సాగర్ స్పీచ్ అండ్ హియరింగ్ నర్సీపట్నం పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త సాగర్ స్పీచ్ అండ్ హియరింగ్ క్లినిక్ నర్సీపట్నం లో ప్రారంభించబడింది మా ప్రత్యేకతలు పుట్టుకతో చెవుడు ఉండి మాటలు రాని వారికి పరీక్షలు నిర్వహించి తగు మిషన్లు ఇవ్వబడును స్పీచ్ థెరపీ ద్వారా మాటలు నేర్పబడును మందబుద్ధి ఎంఆర్ డౌన్ సిండ్రోమ్ సెరిబ్రల్ పాలసీ ఆర్టిజం ఉన్న వారికి స్పీచ్ థెరపీ ఇవ్వబడును పారాలసిస్ వచ్చి మాటలు కోల్పోయిన వారికి స్పీచ్ థెరపీ ఇవ్వబడును గొంతు సమస్యలు బొంగురు పోవటం ఆడవాళ్లు మగ వాళ్లుగా మగవాళ్ళు ఆడవాళ్లు లాగా మాట్లాడటం ఉన్న వారికి థెరపీ ఇవ్వబడును మా వద్ద అందుబాటులో లభించే మిషనరీస్ వినిగిడి మిషన్లు ఇయర్ షీల్డ్ రిసీవర్ టిప్స్ కార్డ్ బ్యాటరీస్ పాకెట్ మోడల్ బిహైండ్ ద ఇయర్ చెవి వెనక పెట్టుకునేది చెవి లోపల అమర్చుకునే మిషన్లు చెవి అచ్చు తీసుకుని చేయబడును ఐటిఈ ఇన్ ది ఇయర్ ఐటీసీ ఇన్ ది కెనాల్ సిఐసి కంప్లీట్ ఇన్ ది కెనాల్ మిషనరీస్ కొనుగోలుపై డిస్కౌంట్ ఇవ్వబడును ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషముల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు డాక్టర్ ఆర్ఎస్ ఎస్విఎస్ అరుణ గారు ఆడియాలజిస్ట్ అండ్ స్పీచ్ లాంగ్వేజ్ పాథాలజిస్ట్ గమనిక మా మెయిన్ బ్రాంచ్ తునిలో కలదు మా అడ్రస్ హోటల్ కృష్ణ ప్యాలెస్ ఎదురుగా ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర నర్సీపట్నం సెల్ ఎయిట్ వన్ ఫోర్ డబల్ టూ డబల్ ఫోర్ ఫైవ్ అందరికీ నమస్కారం అండి గత జగనన్న ప్రభుత్వంలో రాష్ట్రంలో సుమారుగా పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రభుత్వ మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేయడం జరిగింది జగనన్న ప్రభుత్వంలో అవి అప్పటికే ఏడు కాలేజీలు పూర్తయినాయి మిగతా పది కాలేజీలు కూడా ప్రభుత్వం మారిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పది కాలేజీలు కూడా పీపీపీ విధానంలో ప్రైవేట్ పరంగా చేయాలని చెప్పి కూటమ్ ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయం తీసుకోవడం జరిగింది అయితే దీనివల్ల నష్టం ఏంటంటే ఈ రోజు ఆ పది హాస్పిటల్ సంబంధించి మెడికల్ కాలేజ్ సంబంధించి నర్సీపట్నం కూడా అందులో ఉంది అయితే ముఖ్యంగా ఏంటంటే ఈ రోజు నర్సీపట్నంలో ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటుపరం చేయడం వల్ల చాలా తీవ్రంగా మా ప్రాంత ప్రజల కూడా నష్టపోతున్నాం దానికి కారణం ఏంటంటే అది ప్రైవేటు మెడికల్ కాలేజీతో పాటు సుమారుగా ఆరు వందల ముప్పై పడకల హాస్పిటల్ కూడా ఉంటుంది కార్పొరేట్ స్టైల్లో మరి బ్రహ్మాండంగా ప్రతి ఒక్కరు కూడా మధ్య తరగతి పేతి కుటుంబాలు కూడా ఉచితంగా సేవలు అందిస్తూ మరి ఉచితంగా వైద్యం అందించే కార్యక్రమం చేస్తున్నారు ఇప్పుడు ఇది నిజంగా ప్రైవేట్ పరం చేయడం వల్ల ప్రైవేట్ వైద్యం కట్టుబడడం వల్ల పీపీపీ ద్వారా మరి మా ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా తీవ్రంగా నష్టపోతున్నారు ఎందుకంటే ఏదైతే విశాఖపట్నంలో కార్పొరేట్ స్టైల్లో ఉన్నాయో ఫీజులు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా చేసే కార్యక్రమం అందుకని దాన్ని నిరసనగా ఇది ప్రభుత్వం చేస్తున్న నిర్ణయానికి నిరసనగా దాని ఎట్టి బస్సులు కూడా ప్రభుత్వమే టేకప్ చేసి ప్రభుత్వం మెడికల్ కాలేజ్ ఆనాడు జగనన్న ప్రభుత్వంలో ఏ విధంగా నర్సీపట్నంలో మెడికల్ కాలేజీ ప్రభుత్వ పరంగా చేశారు దాన్ని కంటిన్యూ చేయాలని చెప్పి మరి పద్దెనిమిదో తారీఖున ఆ రోజు అసెంబ్లీ సమావేశాల రోజున మా ప్రాంత ప్రజల యొక్క అభిష్టం మేరకు కోరిక మేరకు ఒక నిరసన కార్యక్రమం అభి సెంటర్ లో గాంధీ విగ్రహం వద్ద ఒక నిరసన కార్యక్రమం చేస్తూ మా తాలూకా ప్రజల తాలూకు మనోభావాలు మా తాలూకు ప్రజల యొక్క మన నష్టాలు ఏ విధంగా జరుగుతున్నాయో మరి అసెంబ్లీ సమావేశాల రోజున మా ప్రాంతం నుంచి చెప్పాలనే ఉద్దేశం మీద మరి ఈ రోజు ఇప్పుడే మరి గౌరవ మరి సీఏ గారిని టౌన్ సిఏ గారిని కలిసాం ఆ రోజు పర్మిషన్ ఇవ్వండి మరి గాంధీ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేస్తామని చెప్పి ఇవ్వడం జరిగింది అగ్నిమెంట్ కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి ఇప్పటికైనా సరే ప్రభుత్వం కొలిదరిచి మా ప్రాంతంలో ప్రజలు వేలాది మంది ప్రజలు కేవలం ఒక నర్సిపట్ నియోజకం కాదు ఈ మెడికల్ కాలేజ్ ఈ మరి పాడే నియోజకం సంబంధించి మరి చెద్దపల్లి మరి మండలం కానీ జీకేవిధి కానీ కొయ్యూరు మండలం కానీ ఇటుపక్క పాయిగ్ణి సంబంధించి కోటవర్ట్లు కానీ ఇటు రోలుగుంట మరి చోడవరం నియోజకవర్ సంబంధించి అంటే కొన్ని వేలాది మందికి మరి ఎంతో ఉపయోగకరమైన హాస్పిటల్ కనుక దయచేసి దీన్ని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని మనకి తీసుకొని ఇక్కడ ప్రభుత్వం మెడికల్ కాలేజీగా ఉంచేందుకు చేయాలని చెప్పి మీ ద్వారా మరి కోరుకుంటూ మరి రేపు పద్దెనిమిదో తారీఖున అసెంబ్లీ సమావేశాల రోజున మా తాలూకా నిరసన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తా అని చెప్పి మీ ద్వారా జగన్